గురునావరణ త్యాగ అనావరణ ఉత్తమం పరిపూర్ణం పూర్ణమేవ పూర్ణాచల సముద్రవత్. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట ముప్పై రెండవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నేనెవ్వడనను జీవుడు నేనే నేనను శివుడు ఏరండనకం తానుండు అచలము వీటిని నేనెరిగిన వీటిని నేనెరిగినను పైది నేనెట్లా నేని నేననాకున్నా తానెట్లా నేనే నేనన్నా దాంట్లోదే నీ నా ప్రసంగము తానన్నా దాంట్లోనే తలపోయావలేనిట్లో నేనెట్లా నేనే నేననాకున్నా తానెట్టా నేనే అని అంటున్నాడు. నేనే నేనను జీవుడు, నేనెవడనను జీవుడు, నేనే నేనను శివుడు అని అంటున్నాడు. నేనెవడను అని అంటున్నాడు కదా. ఈ పిండాండమందు అజ్ఞాన విశిష్టమైనటువంటి చైతన్యముతో కూడుకున్నటువంటి వాడు జీవుడు అని చెప్పుకున్నాము కదా. మరి ఈ జీవుడు తన యొక్క సస్వరూపమును మరచిపోయి మరి ఈ యొక్క పిండగతమైనటువంటి ఈ శరీరములో నుండి తానెవ్వరో తాను తన సంగతి తాను తెలుసుకొనక దాసోహం దాసోహం అని అంటున్నాడు కదా. జీవోహం జీవోహం అన్నారు కదా. నేను జీవుణ్ణి నేను జీవుణ్ణి, దాసోహం నేను దాసుణ్ణి దాసుణ్ణి అని అంటున్నాడు కదా.
మరి దాసోహం దాసోహం అనేటువంటి వాడు వీడు జీవుడు, జీవరూపంలో ఉండి తన యొక్క సస్వరూపముని మర్చిపోవడం వలననే మరుపు అనేటువంటి పేరు తనకు వచ్చింది. కాబట్టి తానెవాడో తానెవరో తాను తెలుసు, తాను తన సంగతి ఏందో తను తెలుసుకొనక ఈ యొక్క మరుపు రూపంలో ఉండి నేనెవరు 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 అని అంటున్నాడు. కాబట్టి నేనే నేనను, నేనే నేనే నేనను శివుడు, సోహం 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 అంటున్నాడు. అంటే జీవోహం శివోహం బ్రహ్మోహం అని అన్నారు కదా. మరి శివోహం అంటే నేనే ఈశ్వరుణ్ణి, నేనే ఈశ్వరుణ్ణి, నేనే ఈశ్వరుణ్ణి అని చెప్తున్నాడు కదా. సోహం సోహం అని అంటున్నాడు. మరి నేనే శివుణ్ణి నేనే శివుణ్ణి అనే అన్వేషణలో తాను ఉన్నాడు. నేనెవడను నేనెవడను అనేటువంటి అన్వేషణలో జీవుడు ఉన్నాడు. వీరిద్దరికీ ఇది పరిపాటి లక్షణములు. మరి మన ఇంటి ముందుకు మన ఇంటి ముందు ఏమన్నా పెట్టినప్పుడు ఆ కాకులు వచ్చి తినిపోతాయి కదా. మనం ఇంటి ముందు కాకులు వాళ్తుంటాయి కదా. ఆ కాకులు ఏమని అరుస్తుంటాయి మరి అని అంటే కావు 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 అని అరుస్తుంటాయి. అంటే కావు కావు అని అరిచినప్పుడు మరి అది ఏమంటుంది ఇక్కడ అంటే నేనెవరు నేనెవరు కహా కహా అంటే నేనెవరు నేనెవరు, దాసోహం కోహం కోహం నేనెవరు నేనెవరు అని ఆ కాకి అరుస్తుంది కదా. మరి మనకు పెద్దలకు పిండములు పెట్టినప్పుడు పిండాలు పెట్టేటప్పుడు మరి ఆ కాకి తింటేనే మరి పెద్దలు తిన్నట్లు భావి భావించి వాళ్ళు ఈ యొక్క కర్మాలు చేస్తారు కదా అని అంటే అక్కడ మరి పెద్దలు ఎవరు ఇక్కడ అంటే కాకి. కాబట్టి ఆ కాకి తింటేనే ఇక్కడ మనకు ఆ కాకి రూపంలో మన తల్లి కానీ తండ్రి కానీ చనిపోయినటువంటి వాళ్ళు ఆ కాకి రూపంలో వచ్చి తిన్నారు అని చెప్పి ఇక్కడ మనము సంతోషపడతాము కదా. మరి అంటే ఆ కాకి రూపంలో తాను వచ్చినాడా అని వచ్చినారని చెప్తారు కదా. చెప్తే దానికి మనం భ్రమ చెందుతున్నాము కదా, ఆ భావన చెందుతున్నాము కదా. మరి అన్నప్పుడు ఆ కాకి ఏమంటుంది అంటే కహా కహా కావు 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 కహా నేనెవరు నేనెవరు అని అది ప్రశ్న వేస్తూనే ఉంటుంది. నా ప్రశ్న వేస్తూనే ఉంటే దానికి జవాబు ఎవరు చెప్పి సావరే ప్రపంచంలో. అది ప్రతి ఇంటింటికి ఆలుతుంది కదా, నేనెవరు నేనెవరు అంటుంది. ఆ నేనెవరు అనే ప్రశ్న మరి తనలో మనకు కూడా రావాలి కదా. అది ఇంటింటికి అది ఇంటి ముంగట ఉండి కావు కావు అంటుంది అన్నప్పుడు ఆ ఇంటిలో ఉన్నటువంటి ఒక యజమాని తెలుసుకోవాలి కదా. ఆ కావు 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 కహా కహా నేనెవరు నేనెవరు అని కాకి అరుస్తుంది. మరి ఆ కాకి ఎవరి కొరకు అరుస్తుంది అంటే నాలో ప్రశ్న రావడానికి నేనెవరు నేనెవరు అని తెలుసుకోవాలి అనే బుద్ధి ఎప్పుడైతే పుడుతుందో నేనెవరు మరి జీవుడు అంటే ఎవరో దేవుడు అంటే ఎవరో తెలుసుకునేటువంటి దాని కొరకు అప్పుడు గురువు నీకు అవసరం అవుతాడు. కాబట్టి అంతవరకు గురువు అవసరం కాక ఈ బ్రహ్మభ్రాంతులు అనేటువంటి యొక్క మాయ అనేటువంటి జాలములోనే చిక్కి తిరుగుతున్నారు. కాబట్టి కాకి అనేటువంటిది మనకు తెలియజేస్తుంది. ఈ కాకి దేనికి ప్రతీక అంటే జీవునికి ప్రతీక. కాబట్టి ఈ కాకి మన లోపల ఉంది కదా, ఆ కాకి ఎవరు ఇక్కడ అంటే జీవుడు. కాబట్టి ఆ జీవుడు నేనెవడను నేనెవడను అని ప్రశ్న వేసుకుంటా పోతే మనం ఒక ఈగ కథ చెప్పుకున్నాము కదా, ఆ ఈగ పేరు మర్చిపోయి మరి వంట పనుల్లో పడి నేనెవరు నేనెవరు అని చెప్పి ఆ పెద్దరాలు పెద్దమ్మింటికి ఆ యొక్క యజమానిగా భార్య అయినటువంటి భార్య దగ్గరికి, రాజు దగ్గరికి, రాజు గుర్రం దగ్గరికి, గుర్ర పిల్ల దగ్గరికి పోతే ఈ అన్నప్పుడు అది ఈగ అని, ఆహా ఈగ ఈగ అని చెప్పి అది సంతోషపడుకుంటా పోయినట్లు అలాంటి మహాత్ములు మనకు సందర్శనము, మహాత్ముల యొక్క దర్శనం మనం జరిగినప్పుడు నేను నేనే శివుడను, ఈశ్వరుడిని నేనే అనేటువంటి ప్రశ్నకు జవాబు వస్తుంది. కాబట్టి ఆ ఈశ్వరుడిని నేనే అనేటువంటి దేవుడు అనేటువంటి దేవుడిని నేనే, పరమాత్మ స్వరూపం నేనే అనేటువంటి భావము మనకు కలుగుతుంది. కాబట్టి మరి నేనేవడను నేనేవడను అని జీవుడు ప్రశ్న వేస్తున్నాడు కదా, ఈ కాకి అనేటువంటిదే ఈ యొక్క జీవుని యొక్క మనలో ఉన్నటువంటి జీవుడే కాకి. కాబట్టి ఆ జీవునికి మరి శరీరము ఉన్నది, దాని లక్షణం అది. మరి ఈశ్వరుడికి కూడా శరీరము ఉన్నది. కాబట్టి నేనే నేనను శివుడు, నేనే ఆ సర్వాన్ని పోషించేటువంటి వాడు, దానికి దా సర్వానికి అధిష్టానమైనటువంటి ఈశ్వరుడైతే ఉన్నాడు ఆ పరమాత్మని పూజించేటువంటి వాడు దాసోహ జీవుడు అనేటువంటి రూపంలో ఉండి పూజిస్తున్నాడు, ఈశ్వరుని రూపంలో ఉండి పూజింపబడుతున్నాడు. కాబట్టి మరి ఆ మాయా స్వరూపం మహాయా సహితమైనటువంటి ఈశ్వరునికి కూడా శరీరము ఉంది, ఈ జీవునికి కూడా శరీరము ఉన్నది. కాబట్టి ఈ రెండనకను ఈ రెండనకను నుండు అచలము అంటున్నాడు ఇక్కడ. ఈ రెండు ఈ రెండు అనకను ఉండు అచలము. ఎందుకు అనదు ఈ అచలము? ఇవి అంటున్నాయి కదా, నేనే నేను నేనే శివుడు అని చెప్తున్నాడు కదా శివుడు. మరి వీళ్ళందరికీ కూడా ఆ శివుడు శివు ఈశ్వర రూపంలో ఉండి తెలియజేస్తున్నాడు కదా, జీవరూపంలో ఉండి తెలుసుకుంటున్నాడు కదా. మరి ఈ వ్యవహారములను చేస్తున్నాడు అంటే జీవునికి శరీరం ఉంది, ఈశ్వరుడికి కూడా శరీరము ఉంది. మరి శరీరం ఎప్పుడైతే ఉన్నదో ఆ శరీరం ఉంటే నయనం ఇంద్రియం ప్రధానం అన్నారు కదా. మరి ఆ నయనం ఇంద్రియం ప్రధానమైనటువంటి నేత్రం ఉంటే ఆ నేత్రంతో చూస్తున్నాడు కదా. ఆ నేత్రం దేనికి ఉంది అంటే ఆ శరీరంలో ప్రధానమైనటువంటిది శిరస్సు. కాబట్టి ఆ శిరస్సు ఉంటేనే ఆ శిరస్సు యందు నే ఈ నేత్రములు అనేటువంటి ఉన్నవి, చూస్తున్నాడు. కాబట్టి నోరు ఉంది కాబట్టి మాట్లాడుతున్నాడు. చెవులు ఉన్నవి కానీ వింటున్నాడు, చెవులు శ్రవణేంద్రియం ద్వారా వింటున్నాడు. మరి ఇక్కడ స్పర్శేంద్రియం త్వగేంద్రియం ద్వారా స్పర్శను తెలుసుకుంటున్నాడు.
మరి ఇక్కడ జిమేంద్రియము ద్వారా మరి రసమును తెలుసుకుంటున్నాడు, రుచులను తెలుసుకుంటున్నాడు. మరి ఘ్రాణేంద్రియము ద్వారా గంధమును తెలుసుకుంటున్నాడు కదా. ముక్కు, చెవులు, నోరు, మరి ఇవన్నీ దేనికి ఉన్నాయి అంటే శిరస్సుకున్నవి. మరి అట్లా అచలము ఎందుకు, అది ఏమి అనదు అంటే అచలమునకు ఈ శరీరము లేదు. కాబట్టి శరీరం ఉంటే దానికి మరి నోరు ఉండేది పలికేది, చెవులు ఉండేది వినేది, మరి సూపు ఉంటే నేత్రాలు ఉంటే చూసేది అది. కాబట్టి దానికి శరీరము లేదు. కాబట్టి మరి ఈ శరీరము లేనటువంటిది అచలము కాబట్టి అది ఏమి అనదు. కాబట్టి ఈ ఈశ్వరుణ్ణి ఏమనదు అది, ఈ జీవుణ్ణి కూడా అది ఏమి అనదు. కాబట్టి జీవునికి శరీరం ఉంది, ఈశ్వరునికి కూడా శరీరము ఉన్నది. కాబట్టి ఈ శరీరము ఉన్నటువంటి దాని లోపల ఏముంటుంది అంటే ఎరక ఉంటుంది. కాబట్టి ఆ ఎరక ఎరుగుతుంది. కాబట్టి ఆ మరి అచలము ఎందుకు ఏమి అనదు? మరి తానేననక నేనెవడనను జీవుడు, నేనే నేనను శివుడు, ఈ రెండు అనకను తానుండు అచలము. ఈ రెండు అనకుంటూ ఉన్నటువంటిది అచలము కదా. ఎందుకు అనేదంటే దానికి శరీరము లేదు. శరీరం ఉంటే ఎరక ఉంటుంది, ఎరక ఉంటే అది ఎరక ఉంటే నేత్రేంద్రియం ద్వారా చూస్తుంది. నోరు నోరు ఉంటుంది కాబట్టి ఆ నోరుతో మాట్లాడుతుంది. చెవులు ఉంటాయి కాబట్టి చెవులతో అది వింటుంది. మరి త్వగింద్రియమైనటువంటి దానికి చర్మం ఉంటుంది కాబట్టి దానికి స్పర్శను ఎరుగుతుంది, శీతోష్ణ స్పర్శలను ఎరుగుతుంది. మరి దానికి మరి ఇక్కడ ముక్కు, జిహ్వ, నాలుక ఉంటుంది కాబట్టి అది నా దానికి రుచులను ఎరుగుతుంది. కాబట్టి ముక్కు ఉంటుంది కాబట్టి వాసన ఎరుగుతుంది అన్నప్పుడు దానికి శరీరం లేదు అన్నప్పుడు, శరీరమే అచలమునకు లేదు అన్నప్పుడు ఇందులో ఏది ఉన్నదని చెప్తావు? కాబట్టి ఏమీ లేనటువంటిది అది అచలము. కాబట్టి తానుండు అచలము వీటిని వీటిని నేను నేనెరిగిన నేను ఎరిగినను పైది నేనట్లనని నేననుకున్న తానెట్లని నేనన్న దాంట్లోదే నేనా ప్రసంగము అంతా కూడా. కాబట్టి శరీరము ఉంటే అదేమన్నా పలుకుతుంది కానీ అది శరీరము లేనే లేదు కాబట్టి అది పలుకు లేదు, దానికి సూపు లేదు. కాబట్టి అది ఏమంటుంది అంటే అది ఏమి అనదు, అది స్వతసిద్ధమైనటువంటిదే పరిపూర్ణ పరభయలు. కాబట్టి నేనెరిగినను పైది నేనెట్లని నేను వస్తునిచయపూర్వకముగా దృఢపరుచుకున్న మీదట మరి ఈ రెంటికి సంబంధపడని పరిపూర్ణము ఉన్నదని నేను ఎట్లనగలను అన్నప్పుడు ఈ నేను ఉండే కదా, ఆ నేను ఉండే నాకు అన్యంగా ఉన్నటువంటిది, నాకు పరంగా ఉన్నటువంటిది అది పరిపూర్ణ పరభయలు. కాబట్టి నేనన్న దాంట్లోనే నేనన్న దాంట్లో నేనా ప్రసంగమంతా, ఈ ప్రసంగం అంతా ఎలా జరుగుతుంది మరి అంటే నేననేటువంటి ఎరక లోపటనే, ఈ నేననేటువంటి దాని లోపటనే శివుడు, నేననే దాంట్లో లోపటనే ఈశ్వరుడు, ఈ యొక్క జీవుడు అనేటువంటి వారిద్దరు కూడా వారి యొక్క వారి యొక్క ప్రసంగము జరుగుతుంది. కాబట్టి మరి అది నేనే నేను అన్నది నేను నేను అనేటువంటి గుర్తుదాయ పరిపూర్ణం నాకు లేదు కాబట్టి అది ఏమి అనదు. కాబట్టి తానన్న దాంట్లోనే తలపోయ వలనిట్లు, తానన్న దాంట్లోనే తలపోయ వలనిట్లు, తాను నేను అను గుర్తు లేకుండా ఉన్నది అది పరిపూర్ణ పరబయలు. కాబట్టి ఇట్టి ఆరుడత మనము మనము తెలుసుకొనవలే. కాబట్టి అది దాని అందు నేనే అనేటువంటిది కలలా వచ్చినటువంటిది ఈ లేనెరకనే నాకు అన్యమైనటువంటిది పరిపూర్ణ పరభయలని చెప్పి దానికి అచలమని పేరు పెట్టింది ఈ ఎరుకనే. కాబట్టి ఎరుక పేరు పెట్టినటువంటి ఎరుకనే తానే లేకపోయింది లేకపోతుంది. కాబట్టి గురుముఖత గురు కరుణచే తానే లేకపోయినప్పుడు ఆ లేకపోయినటువంటి దానికి మరి మాట్లాడడానికి ఏమున్నది అంటే ఏమీ లేదు, అక్కడ మౌనమే. అక్కడ ఏముంది? తనను తాను తనను తనకు అన్యమైనటువంటిది ఏ పరిపూర్ణ పరభాయలైతే ఉన్నదో దాన్ని గురుముఖత అది సూచినప్పుడు తానే లేకపోతుంది. కాబట్టి తాను లేకపోయిన తర్వాత ఇంకా ఏం మాట ఉంటుంది, ముచ్చట ఉంటుంది అంటే ఏమీ లేదు. కాబట్టి ఏమీ లేదు కాబట్టి మౌన వాక్యనే. కాబట్టి మాట లేనట్టి బయలున మాట కలిగే, మాట మాయ అయితే ఏమి, మాటను మనము మాటలాడి మానుదమవలని అన్నట్లు ఆ మాట లేనట్టిది ఈ ఎరకనే. కాబట్టి మాట మౌనమైపోయింది కాబట్టి మాట్లాడటానికి మౌన స్థితే. కాబట్టి అలాంటి మౌన స్థితిని ఆ యొక్క పరిపూర్ణ పరభయలను గురుముఖత తెలుసుకొని ఈ యొక్క లేని స్థితి, ఎరక లేనటువంటి మౌన స్థితిని పొందుమని చెప్పి మనకు ఇక్కడ కృష్ణ ప్రభువుల వారు ఈ కందార్థము ద్వారా మనకు మనకు సందేశాన్ని ఇచ్చి మనకు ఆ యొక్క సందేహ నివృత్తిని చేస్తున్నాడు. ఇక్కడ మౌన వాక్యనే కాబట్టి మౌనమే కాబట్టి ఏమీ లేనటువంటిది స్థితి. అలాంటి లక్షణాలు ఈ యొక్క జీవుని లక్షణాలు, ఈశ్వరుని లక్షణాలు ఈ విధంగా ఉన్నవి. కాబట్టి ఈ రెండు లక్షణాలు లేనటువంటిది అది పరిపూర్ణ పరభయలు. కాబట్టి ఆ లక్షణాలతో నీవు మెలుగు, ఆ లక్షణాలతో జీవనము గడుపు. అలాంటి లక్షణాలు ఈశ్వర లక్షణాలు కాకుండా జీవ లక్షణాలు కాకుండా ఆ అచల పరిపూర్ణ పరభయలైతే ఏదైతే ఉన్నదో, నేను చూప సూచన చేసినటువంటిది, చూపెట్టినటువంటి నిజదైవం ఏదైతే ఉన్నదో ఆ నిజదేవుని యొక్క లక్షణాలతో నీవు జీవనము గడుపు అన్నప్పుడు దాని యందు ఏమున్నవి? ఏమీ లేవు. కాబట్టి ఏమీ లేని స్థితిలో నీవు కూడా ఆ విధంగానే మౌన వాక్యతో నీవు జీవనము గడుపుమని చెప్పి మనకు కృష్ణ ప్రభుల వారు ఈ కందార్థము ద్వారా మరి సందేశాన్నిచ్చి సందేహ నివృత్తిని చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.